ముగిసిన సాహిత్య సరాగ వేడుకలు సాహిత్య రంగంలో మానవ విలువల దిక్సూచిగా నిలిచాయని నార్ల వెంకటేశ్వరరావు రచనలు నిలిచాయని పలువురు కవులు, కళాకారులు పేర్కొన్నారు. ముగిసిన సాహిత్య సరాగ వేడుకలు సాహిత్య రంగంలో మానవ విలువల దిక్సూచిగా నిలిచాయని నార్ల వెంకటేశ్వరరావు రచనలు నిలిచాయని పలువురు కవులు, కళాకారులు పేర్కొన్నారు. ఈరోజు నార్ల జయంతిని పురస్కరించుకొని ఐపోలవరంలో జరిగిన సాహితీ కార్యక్రమాలకు ప్రజ్ఞా సాహితీ సారథ్యం వహించింది. నవంబర్ ఇరవై ఎనిమిది నుంచి డిసెంబర్ ఒకటి వరకు కొడవటి గంటి నుంచి విఆర్ నార్ల వరకు అనే ప్రోగ్రాం కింద జరిగిన కార్యక్రమాలకు సంస్థ వ్యవస్థాపకుడు డాక్టర్ పుల్లెపు వెంకటేశ్వరరావు సారథ్యం వహించారు. ఈ నాలుగు రోజుల పాటు నిర్వహించిన వక్తృత్వం పాటల పోటీల్లో విజేతలకు బహుమతులు అందించారు. ఈ కార్యక్రమంలో ఐపోలవరం గ్రామ పంచాయతీ కార్యదర్శి జిఎస్ఎన్ మూర్తి, కవుల విత్తనాల వరప్రసాదరావు, ఏఎస్ఎన్ మూర్తి, ఉపాధ్యాయులు D Mahesh, M Paparao, M N Murthy, R Baneswararao, V Satyababu తదితరులు పాల్గొన్నారు.